పరివర్తన సంసారే మృత కోన జాయతే సజాతైన జాతైన యాతి వంశ సమున్నతి అంటారు. ఎవరైతే వాళ్ళ కుటుంబానికి, అలాగే ఇక్కడ వాళ్ళ జాతికి, వాళ్ళ ఊరికి, వాళ్ళ జాతికి, అలాగే చేసే సాంఘిక సంక్షేమ కార్యక్రమాల వల్ల అది పదవిలో ఉన్నా లేకపోయినా దేశానికి కీర్తి ప్రతిష్టలు తీసుకొస్తారు. అంటే ఈ భూమి మీద అందరూ పుడతారు గిడతారు కానీ అందరూ మహానుభావులు కాలేరు. అంటే ఒక మనిషి మహోన్నత విద్యా పదంలో నడవాలంటే సంకల్పం కావాలి, లేకుంటే దీక్ష పొందాలి, నీ దారిలో నడవాలి అన్నది నేను మా నాన్నగారి దగ్గర నుంచి నేర్చుకుంది. అలాగే ఒక కళాకారుడిగా ఆయన మరి చిన్నప్పటి నుంచి కూడా నాకు ఆయనే స్ఫూర్తి. ముఖ్యంగా మా ఇవాళ మా గ్రామస్తులు, మా కుటుంబ సభ్యులైతేనేమి, మా దాయాదులైతేనేమి, లేకపోతే అందరూ కూడా ఈ రోజు మన nimmakuru అంటే ఒక ప్రత్యేకమైన స్థానాన్ని అప్పుడు రామారావు గారు ఆయన కేవలం నటుడు గారే కాకుండా ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ కార్యక్రమం మొదలుపెట్టినా, ప్రభుత్వ కార్యక్రమాలు పథకాలు మొదలుపెట్టినా అది మన ఆయన పుట్టిన ఊరిని మర్చిపోకుండా ఇక్కడి నుంచే ప్రారంభించేవారు. నేను చెప్పినట్టు ఇది ఇక్కడ రెసిడెన్షియల్ హై స్కూల్ కావచ్చు, లేకపోతే ఈ జూనియర్ కాలేజ్ కావచ్చు, ఇంటర్మీడియట్ కాలేజ్, అలాగే మహిళా ప్రాంగణం, ప్రాథమిక వైద్య శిబిరం అయితే పిహెచ్సిలు అయితేనేమి అన్ని కూడా ఇక్కడి నుంచే, ఈ గ్రామం నుంచే పుట్టిన గడ్డను మర్చిపోకుండా ఇక్కడి నుంచే ప్రారంభించేవారు. అలా ఇవాళ కేవలం అంతేకాకుండా సమాజానికి మరి ఆయనకి అంత ఉన్నత స్థానాన్ని తీసుకెళ్లిన ప్రజల్ని మర్చిపోకుండా ఆనాడు ఆ తెలుగుదేశం పార్టీని స్థాపించారు. అలాగే అందరికీ బడుగు బలహీన వర్గాలు అయితేనేమి, వెనకబడిన తరగతులు అయితేనేమి, తాడిత పీడిత కులాలకైతేనేమి, అందరూ కూడా మైనారిటీలకైతేనేమి అందరికీ ఆయన సముచిత రీతిలో గౌరవించి ఈ రాజకీయాల్లో ఉన్న పదవులకు దూరంగా ఉన్న వాళ్ళందరికీ చేయూతనిచ్చి సగౌరవంగా తీసుకొచ్చే పదవులతో అలంకరించిన మహానుభావుడు నందమూరి తారక రామారావు. ఆయన ప్రతిరూపంగా నిలిపినందుకు దైవాంశ సంభూతుడు, విశ్వానికే విశ్వ నట రూపం ఎలా ఉంటుందో చూపించిన కారణ జన్ముడు, నా తండ్రి గురువు దైవం నందమూరి తారక రామారావు గారు. ఆనాడు ఆయన నాకు చిన్నప్పటి నుంచి కూడా స్ఫూర్తి. ఏదో ఆయన దరిదాపులకి చేరుదాం అన్న ఒక అంటే చేసిన పాత్రలు అయితేనేమి, విభిన్నమైన పాత్రలు, అటు సాంఘికంలా కానివ్వండి, జానపదాలు కానివ్వండి, అలాగే ఆయన పౌరాణికాలు కానివ్వండి, ఇవన్నీ కూడా అంటే ఆయన నటిస్తుంటే పౌరాణికాలు ప్రాణం పోసుకున్నాయి, అలాగే జానపదాలు జాబిలీలు పాడాయి, సాంఘికాలు సామజవర గమనాలు అయ్యాయి, అలాగే పాట రక్తి కట్టింది, పదం పద్యం నా పద్యం నాటు నేర్చింది, అది కళామ తల్లే కన్నుల పండుగ చేసుకుంది, కలకలలాడింది, గలగలడింది. తర్వాత ఆయన రాజకీయాల్లోకి వచ్చాక సరే ఆయన చేసిన సాహసోపేతమైన ప్రవేశపెట్టిన పథకాలు అందరికీ ఉపయోగకరమైనవి, సానుకూల సానుకూలమైనవి కూడా. అలాగే ఎన్టీ రామారావు రాజకీయాల్లోకి అడుగు పెట్టక ముందు, అడుగు పెట్టాక ఆయన ప్రవేశపెట్టిన ఏవైతే ఈ పథకాలు ఉన్నాయో అవి ఇప్పటికీ అందరూ ఎవరు అధికారంలోకి వచ్చినా వాటిని ప్రవేశపెట్టేలా అమలు చేసేలా చేసిన మహానుభావుడు నందమూరి తారక రామారావు. అందుకే ఆయన అటు ఆ పేదల ఆకలి తెలిసిన అంటూ ఉంటాను నేను అన్న ఆయనే, అలాగే జనత భవితకు దారి చూపిన భవిష్యత్తు చూపిన అమ్మ ఆయనే, అలాగే ఆయన్ని ఆయనకి తోడుగా ఉన్న మహిళలకి సాంఘిక ఆర్థిక స్వాతంత్రం ఇచ్చిన అన్న కూడా నందమూరి తారక రామారావు. అలాగే మా అమ్మగారు బసవరామ తారకం గారు, ఆవిడ త్యాగం అంటే నాన్నగారితో కూడా ఉంటూ ఆయన మరి జీవన శైలి తగ్గట్టుగా మరి ఆవిడ కూడా ఎంతో ఆయన ఉన్నత స్థితి రావడానికి ముఖ్యమైన అంటే మేము సినిమాల్లో ఊరికే నేను చెప్పడం, ఎస్పెషల్లీ నా సినిమాలు చూస్తే మీరు ప్రతి సినిమాలో ఒక సందేశం ఉంటుంది. గత నాలుగు సినిమాలు నావి విజయవంతమయ్యాయంటే అఖండ అంటే పిల్లల జోలికి వచ్చిన, ప్రకృతి జోలికి వచ్చిన, ధర్మం జోలికి వచ్చిన ఏమవుతుందో అన్నది చూపించాం. అలాగే ఒక వీరసింహారెడ్డి అయితే ఒక నాన్నగారి ఏదైతే ఈ రక్త సంబంధం ఉందో అలా ఒక అన్న చెల్లెల మధ్య బంధం, అలాగే ఒక నాకు నేలకొండ భగవత్ కేసరి అంటే ఇక్కడ పిల్లలు కూడా ఉన్నారు, గుడ్ టచ్ బ్యాడ్ టచ్, ఒక మంచి సందేశం ఇవ్వడం జరిగింది ఆ సినిమాలో, సినిమా ద్వారా. అలాగే డాకు మహారాజు ఉందంటే నేను ఒక రాయలసీమ బిడ్డని అంటే నేను ఒక రాయలసీమ ఎమ్మెల్యేని, balakrishna అంటే అంటారు అందరూ రాయలసీమ balakrishna అడ్డా అని. అక్కడ నీటి సమస్య తెలుసు నాకు, నాన్నగారి నుంచి కూడా ఆ నీటి సమస్యను రూపుమాపడానికి వాళ్ళ దాహార్తి తీర్చడానికి మరి ఎన్నో ఆయన మానసిక పత్రికలు, ఒక తెలుగు గంగ కావచ్చు, లేకపోతే ఒక ఆ గాలి నగరి కావచ్చు, ఒక ఇప్పుడు హెచ్ఎన్ఎస్ఎస్ కావచ్చు, అందరి నివాసం సుజల స్రవంతి, ఇవన్నీ కూడా ఆయన ఇప్పుడు అందించడం, మనం వైద్యం అందించడం అతి తక్కువ తక్కువ ధరకి, అలాగే నాణ్యమైన అంటే అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన వైద్యాన్ని అందించడం. ఇవాళ మన భారతదేశంలోనే ఉత్తమ సింగిల్ స్పెషాలిటీ క్యాన్సర్ హాస్పిటల్ ఒకటిగా మన Basavatarakam hospital, Basavatarakam Indo American cancer hospital research institute కి స్థానం కల్పించడం, ఇవన్నీ కూడా అందరు కూడా ఇందులో భాగస్వామ్యం ఉంటుంది. పనిచేసే అంటే యథారాజా తథా ప్రజ అన్నట్టు మరి మనం సంకల్పం నడిపించేవాడు. ఇవన్నీ ఇంతకు ముందు నా ముందు కూడా కోడెల శివప్రసాద్ గారు అయితేనేమి, కాకర సుబ్బారావు గారు అయితేనేమి, ఎంబీబీఎస్ మూర్తి గారు అయితేనేమి, వెంకటేశ్వర్లు గారు అయితేనేమి, వీళ్ళంతా కూడా, అలాగే మన పోలవరపు తులసి గారు అయితేనేమి, రాఘవరావు గారు అయితేనేమి, నూరి దత్తాత్రేయుడు గారు అయితేనేమి, లేకపోతే ఆ దశరథ రామరెడ్డి గారు అయితేనేమి, వీళ్ళందరూ కూడా అందరి యొక్క సహాయ సహకారాలతో ఇవాళ ఆసుపత్రిని నా- నాకు ముందు కూడా బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ ఎవరెవరైతే ఉన్నారో వారందరి సహాయ సహకారంతో ఈ స్థాయికి తీసుకురావడం జరిగింది. ఇక హిందూపూర్ నా నియోజకవర్గం ఉంది. హిందూపూర్ నాన్నగారు మూడు సార్లు ప్రాతినిధ్యం వహించడం, తర్వాత ఇప్పుడు నేను ఇది మూడోసారి గెలవడం, ఈసారి మూడోసారి కూడా నేను ప్రాతినిధ్యం వహించడం, అక్కడ నీటి కొరతను తీర్చడం, అలాగే ఇంకెన్నో నాన్నగారు కూడా అక్కడి నుంచే మొదలు పెట్టారు. ఎందుకంటే అప్పుడు ఆయన ముందు ఊహించలేదు దగ్గరలో ఏదో ఇంటర్నేషనల్ బెంగళూరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తుందని. కానీ అటువంటిది ఆయన ఆనాడే పారిశ్రామిక వాడ ఇండస్ట్రియల్ ఎస్టేట్ అక్కడ స్థాపించడం, ఇవాళ భౌగోళికంగా దానికి ఎంతో ప్రాధాన్యతను సం- సంతరించుకుంది హిందూపురం నియోజకవర్గం. ఇవాళ పరిశ్రమలు రావడానికి, అక్కడ స్థానికంగా ఆ, ఉపాధి కల్పన కల్పించడానికి అయితేనేమి కియా వచ్చింది, అలాగే ఇంకెన్నెన్నో బహుళజాతి సంస్థలన్నీ కూడా ఇప్పుడు రావడానికి ఉన్నాయి. ఆ పని మీదే నేను ఇటు ముందుగా మా వాళ్ళందరితో కల్- కలిసి ఏదైతే నాకు పద్మభూషణ్, అలాగే నాకు ఇప్పుడు ఈ Book of World Records London లో నా పేరు చేర్చడం, అంటే మొదటి మొట్టమొదటి కళాకారుడు నేను మన భారతదేశం నుంచి. అలాగే నా సినిమా ఏదైతే నేలకొండ భగవంత్ కేసరి అత్యుత్తమ రెండు వేల ఇరవై మూడు గాను అత్యుత్తమ రీజనల్ లాంగ్వేజ్ మన తెలుగు మన తెలుగు భాషకి అత్యుత్తమ చిత్రంగా దాన్ని ఇవన్నీ ఒకదాని వెనక ఈ విజయాలు దక్కడం అంటే నా విజయాలుగా భావించను, ప్రజల విజయాలుగా భావిస్తాను నేను ఎప్పుడు ఏదైనా. ఎందుకంటే ఎప్పుడు అంటుంటాను, ఏదైతే ఆ, పదవులకు నేను అలంకారమేమో కానీ పదవులు నాకు ఎప్పుడు అలంకారం కాదని. కానీ ఇదేంటంటే ఇంకా మంచి సినిమాలు తీయండి, లేకపోతే మంచి కార్యక్రమాలు, మంచి సినిమాలు తీయండి, ఇంకా మంచి చూడడానికి మేము ఉన్నాం అని మనం వాళ్ళు ముందు ఏదైనా సాహసంలో అయితే అటువంటి సినిమాలు ఆయన ముందు ఆలోచనతో తీ తీయడం జరిగింది. అలాగే ఏదైనా మనం పూనుకోవాలి ముందు. మనం ఏమి దేశం మనకేం చేసిందని కాదు, మనం దేశానికి ఏమి ఇచ్చాం చేశాం అన్నది ముఖ్యం. సో అలాగా ఈ యొక్క మంచి ఇవన్నీ కూడా ఒకసారి మా కుటుంబ సభ్యులు, మా అంటే మా మా ఇక్కడ గ్రామస్తులు అయితే మీ అందరితో కూడా సంతోషాలన్నీ పంచుకోవాలని ఇక్కడికి నిన్నదాకా నేను అఖండ డబ్బింగ్ లో ఉన్నాను. హిందీ తెలుగు ఎప్పుడో చెప్పేసాను, అది ఐదు రోజులు పట్టింది, నాలుగు రోజులు అయిపోయింది. అంటే నేను చెప్పేది మన తెలంగాణ రాష్ట్రంలో కూడా వరదలు వచ్చినాయి. అక్కడ అటు కామారెడ్డి జిల్లా అయితేనేమి, జగిత్యాల జిల్లా అయితేనేమి, ఆ, వర్షం వల్ల వరదల వల్ల ఎంతో మంది ప్రాణాన్ని పోగొట్టుకున్నారు, ఎంతో ఆస్తి నష్ట నష్ట ఆస్తి ఆ, న- నష్టం జరిగింది. అలాగే ఎంతో మంది రైతులు కూడా వాళ్ళు పండించిన పంట పంట చేతికి రాక వాళ్ళు ఎంతో విలవిలలాడుతున్నారు. నాకు స్పందించి పెద్ద నాన్నగారు ప్రాంతాలు వేరైనా మన అంతరంగాలు ఒకటేనన్నా, ధ్యాసలు వేరుగా ఉన్నా మన భాష తెలుగు భాష అన్నాను. అలా ఇక్కడ కూడా నాన్నగారు ఎన్నో సా- సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు రాజకీయాల్లో రాకముందు మన నేషనల్ డిఫెన్స్ ఫండ్ అయితేనేమి, లేకపోతే రాయలసీమ క్షామ నివారణ అయితేనేమి, లేకపోతే ఇటు ఆ, దివిసి ముప్పై అయితేనేమి, అప్పుడు జోలి పట్టుకుని జనంలోకి వెళ్ళి అడుక్కుని మిగతా ప్రాంతాల అందరినీ కూడా సంఘటిత పరిచి మనమంతా కలిసికట్టుగా ఉండాలి, ఎవరికైనా ఇబ్బంది వస్తే మనం వాడు అండగా ఉండాలి అని ఒక సంస్కారం ఇచ్చారు మహానుభావుడు ఆయన. సో అలాగా ఎక్కడ ఎప్పుడు ఎవరికి తెలుగు వాళ్ళకి, మన వాళ్ళకి, ఏ ఇరు రాష్ట్రాల వాళ్ళకి ఎక్కడ ఉన్నా కూడా ఇంకా వా- మన వాళ్ళకి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా కూడా అదంతా కూడా నేను అలవరుచుకుంది ఆయన నాన్నగారు ఇంతకు ముందు చేసిన వాటి వల్ల. మరొకసారి నా అభిమానులు, ముఖ్యంగా నా విజయాలప్పుడే కాదు, నా అపజయాలప్పుడు, విజయాలప్పుడు ఎప్పుడు తోడుగా ఉంటారు, అపజయాలప్పుడే తోడుగా ఉన్న వాళ్ళు నిజమైన అభిమానులు. అంటే ఒక్కళ్ళని కాదు, నాకు అన్ని వర్గాల వాళ్ళైతేనేమి, అన్ని కులాల వాళ్ళైతేనేమి, అన్ని ప్రాంతాల వాళ్ళైతేనేమి, అందరూ కూడా నన్ను తనవాడుగా అభిమానిస్తున్నందుకు ఈ యొక్క ఏవైతే వచ్చిన పద్మభూషణ్ లేకపోతే ఈ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్, ఈ సినిమాకి ఏదైతే అత్యుత్తమ రీజనల్ పిక్చర్ తెలుగు భాషలో అత్యుత్తమ చిత్రంగా నెలకొండ బాబు, ఇవన్నీ కూడా ముందుగా మా తల్లిదండ్రులకి అంకితం చేస్తున్నాను. తర్వాత మా గ్రామస్తులకి, నా కుటుంబ సభ్యులకి, నా అభిమానులకి. వాళ్ళు లేకపోతే ఇవన్నీ నాకు వచ్చుండేవి కాదు. సో వాళ్ళందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇంకా ముందు ముందు ఇది చెప్పాను ఇంతకు ముందు, పదవులకి నేను అలంకారం ఏమో కానీ పదవులు నాకు ఇప్పుడు అలంకారం కాదని, నన్ను వెన్ను తట్టి ఇంకా మంచి సినిమాలు చేయమని, ఇంకా మంచి ఎటువంటి కార్యక్రమాలు ఎన్నో చేపట్టమని నన్ను ప్రోత్సహించడంగా భావించి ఇక ముందు ముందు ఇంకా మీరు ఇచ్చిన ఈ ప్రతిసారి, ఇప్పుడు కాదు మొదటి నుంచి కూడా నా మొదటి సినిమా తాతమ్మ కల్లోనే నేను నాకు ఉత్తమ నటుడిగా నాకు అవార్డు రావడం, అలా ఆ సినిమాలో ఏదో నాకు రాష్ట్రపతి అవార్డు వచ్చినట్టు చూపించడం, ఇవాళ ఆ తాతమ్మ కళ నిజం కావడం, అది నా పూర్వజన్మ సుకృతంగా భావించుకుంటూ మరి బాబా భావసురాన్ని జన్మాంతర సౌహృదాన్ని, పోయిన జన్మలో కొంతమందితో పరిచయం ఉండడంతో ఈ జన్మలో ఒకళ్ళు దాన్ని పొందొచ్చు అంటారు. కానీ ఇన్ని లక్ష వేల లక్షల కోట్ల మంది అభిమానుల్ని పొందడం అంటే అది జన్మ జన్మల అనుబంధమో, ఏ రుణానుబంధమో, ఏ విడదీయలేని అనుబంధమో కదా నాకు నాకు అనిపిస్తూ ఉంటుంది. సో మరొకసారి అందరికీ నా ప్రజలందరికీ కూడా నా కృతజ్ఞతలు చేసుకుంటూ.